కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన కృపను బట్టి, ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం కూడా నీ పవిత్రమైన పాదాల చెంత చేరి మిమ్మల్ని స్తుతించేటటువంటి భాగ్యాన్ని నాకును నాయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు దయచేశారు. దేవా, మీరు నిజంగా మంచి దేవుడు, గొప్ప దేవుడు. దయచేసి ప్రభా, మీ వాక్యాన్ని బిడ్డలు అర్థం చేసుకొని దాన్ని గ్రహించటానికి, ఆ ప్రకారంగా జీవించుటకు బిడ్డలకు నేర్పించండి తండ్రి. ఎప్పుడు కూడా మీ మంచి మార్గములను విడిచి తిరుగువారంగా కాకుండా మీ మార్గాలను అనుసరించి జీవించుటకు మా అందరికీ కృప దయచేయండి. మీ నామము మహిమపరచబడాలి, ఘనపరచబడాలి, మీరే కీర్తించబడాలి తండ్రి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. ప్రజలను ఏలుటకు ప్రియులారా గమనించాలి. మే మాసం 23వ తారీఖు 2025 శుక్రవారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనము. దానికి ముందు ప్రజలను ఏలుటకు మహారాజు సొలొమోను గిబియోనులో ఉన్నటువంటి సమాజపు గుడారము ఎదుట ఉన్న ఇత్తడి బలిపీఠమును విడిచిపెట్టి ఆయన యెరూషలేమునకు వచ్చి ఇజ్రాయేలీయులను పరిపాలించాడని వాక్యము సెలవిస్తుంది. ఆయన పరిపాలనకు ముందు గిబియోనులో ఉన్నటువంటి సమాజపు గుడారానికి వెళ్ళి అక్కడ ఇత్తడి బలిపీఠము దగ్గర ఆయన 1000 దహన బలులు అర్పించి తరువాత యెరూషలేముకు వచ్చి ప్రజలను పరిపాలించాడు. పరిపాలనకు ముందు ఆయన చేసిన గొప్ప కార్యాలు ప్రియులారా, అది కుటుంబ పరిపాలన కానీ సంఘ పరిపాలన కానీ ప్రతి వారు కూడా మొట్టమొదట గిబియోనుకు వెళ్ళాలి. అక్కడ సమాజపు గుడారము ఉంది. అంటే సమాజముగా కూడుకునేటటువంటి గుడారము. నీ కుటుంబాన్ని సరైన రీతిగా పరిపాలించటానికి సమాజపు గుడారపు అనుభవం చాలా ప్రాముఖ్యం.
అంతేకాదు, బలిపీఠం కూడా చాలా ప్రాముఖ్యం. ఆ తర్వాతనే పరిపాలన అనేది ముఖ్యం. చాలామందికి అనుభవాలు లేక కుటుంబాలను పాడు చేసుకుంటూ ఉన్నారు, సంఘాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రేమించి మనకిచ్చినటువంటి కుటుంబము, సంఘము దేన్నైనా కానీ, ఒక ఆఫీసులో మీరు పనిచేస్తున్నా, ఒక వ్యాపారం మీరు చేస్తూ ఉన్నా, ప్రతి దానిలో కూడా ఒక అధికారం అనేది ఉంటుంది. ఒక అధికారిగా నీవు చేయాల్సిన పని గిబియోనిలో సమాజపు గుడారానికి వెళ్ళాలి. అక్కడ బలిపీఠము దగ్గర దహన బలి అర్పించి తరువాత పరిపాలన ప్రారంభించండి. ప్రతి భర్త ఈరోజు నిష్ప్రయోజకుడైపోవటానికి, విఫలుడైపోవటానికి కారణం భార్యను సరైన పద్ధతిలో నడిపించలేక, పిల్లల్ని సరైన మార్గంలో నడిపించలేక, పిల్లలకు భక్తి నేర్పించలేక, పిల్లలను ఇష్టానుసారంగా పెంచే తండ్రులు లేరంటారా? ఆ రీతిగా చేయకూడదు. ఆ రీతిగా చేస్తే నీ కుటుంబం ఎంత పతనమైపోతుందో, ఎంత బలహీనమైపోతుందో మీరు ఎరుగుదురు. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన ఆ దేవుడు మనలను ప్రేమించి కుటుంబం ఇచ్చాడో, సంఘం ఇచ్చాడో, ఓ దగ్గర పని ఇచ్చాడో, ఎక్కడున్నా నీవు సరైన రీతిగా పరిపాలన చేయటానికి దేవుని యొక్క సన్నిధానంలోకి వెళ్ళి రావాలి. సొలొమోను రథములను గుర్రపు రౌతులను సమకూర్చాడు. 1400 రథములను 12,000 గుర్రపు రౌతులను అతనికి ఉండాను. అబ్బా, ఎంత గొప్ప సమాచారము! తాను ఇన్ని వాటిని సమకూర్చుకున్నాడు. దేవుని బిడ్డలు గమనించాలి. గుర్రపు రౌతులను గుర్రములను సమకూర్చుకున్నాడు. వీరిలో కొందరిని అతడు రథములుండు పట్టణములలో ఉంచాను, కొందరిని తన రాజసన్నిధి ఉండుటకు యెరూషలేములో ఉంచాను. రాజు యెరూషలేమునందు వెండి బంగారములను రాళ్లంత విస్తారముగాను సరళ మ్రాణులను షెఫేలా ప్రదేశముననున్న మేడి చెట్లంత విస్తారముగాను సమకూర్చాడు. ప్రియులారా, ఆయన ఎంతో గొప్ప స్థితిమంతుడుగా మారటానికి ప్రభుల వారు కృప చూపెట్టాడు. సొలొమోనునకుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడ్డాయి. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించుకున్నారు. వారు ఐగుప్తు నుండి కొని తెచ్చిన రథము ఒకటింటికి ఒక్కొక్కటి ఆ రథము దరిదాపు 600 తులముల వెండియు, గుర్రము ఒకటింటికి 150 తులముల వెండియు ఇచ్చిరి. హిత్తీయుల రాజులందరి కొరకు, సిరియా రాజులందరి కొరకును వారు ఆ ధరకే వాటిని తీసుకున్నారు. ప్రియులారా, గమనించాల్సింది, రాజుగారు రథములు, గుర్రాలు, తరువాత రాళ్ళంత విస్తారముగా యెరూషలేమునందు వెండి బంగారము మానులను, సరళ మానులను షెఫేలా ప్రదేశముననున్న మేడి చెట్లంత విస్తారముగాను సమకూర్చెను అని వాక్యము సెలవిస్తుంది. ఇప్పుడు రాజ్యంలో బలపరచబడటానికి రథాలు, రౌతులు, గుర్రాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కుటుంబ పరంగా బలపడటానికి వెండి, బంగారము, సరళ మ్రాణులు, ఏవేవో ఖరీదైనవన్నీ కూడా, విలువైనవన్నీ కూడా తన ఇంటికి ఆయన సంపాదిస్తూ వస్తున్నాడు. ఆయన సంపాదించింది యుద్ధాలు చేసి కాదు. సొలొమోను గారు 40 సంవత్సరాలు పరిపాలన చేసిన యుద్ధం లేదు, ప్రజలు చాలా నెమ్మదిగా ఉన్నారు. అయితే ఆయన దేవుడు తనకిచ్చిన జ్ఞానవాక్కుల చేతనే ప్రజలలో తనకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని ప్రవచించడం ద్వారా ఆ రీతిగా ఆయన బోధించి అనేకులకు జ్ఞానాన్ని ఉపదేశించి ఈ యొక్క వెండి, బంగారము, రత్నాలు, ముత్యాలు అన్నీ కూడా సంపాదించుకున్నాడు. జ్ఞానవాక్కులు విన్న ప్రజలు ఆయనకు అవి బహూకరిస్తూ వచ్చారు. ప్రియులరా, ఈ రోజున కుటుంబము కానీ సంఘం కానీ మన కుటుంబము జ్ఞానవాక్కులతో ఉంటే మన పిల్లలు సంపన్నులైతారు, మన స్థితి సంతోషకరంగా ఉంటుంది. మన ఇంట్లో ఆ జ్ఞానవాక్కులు లేకపోతే ఇల్లు నరకమైపోతుంది, మన పిల్లలు భ్రష్టులైపోతారు. దయచేసి గమనించాలి.
ఈ రీతిగా చాలా కుటుంబాలు పాడైపోయాయి. ఆయనైతే రాజ్యంలోనూ స్థిరపరచబడ్డాడు, కుటుంబంలోనూ స్థిరపరచబడ్డాడు. ఆయన దగ్గర లేనిది అంటూ ఏదీ లేదు. ప్రతి ఒక్కటి ఆయన వద్ద ఉన్నవే. ఈ సత్యాన్ని బాగా గమనించాలి. సర్వలోకనాథుడైన యేసు ప్రభుల వారు ఈ రోజున మన మధ్యకు వచ్చిన ప్రతి వారి పట్ల, సొలొమోను గారి దగ్గరకు వచ్చిన ప్రతి వారి పట్ల ఆయన గొప్ప జ్ఞానాన్ని ప్రదర్శించి గొప్ప బహుమానాలు పొందుకున్నాడు. దేవుని పిల్లలు మనం కూడాను మన దగ్గరికి వచ్చిన వారి ఎదుట జ్ఞానవాక్కులు మాట్లాడటానికి నేర్చుకోవాలి. అపశృతులు మాట్లాడకూడదు. జీవితాలు పాడైపోతాయి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మొదటి అధ్యాయము పూర్తయిపోయాది. ఆమెన్.